హాయ్, హలో, నమస్తే, welcome to our YouTube channel. ఈరోజు మీకు ఒక ఆయిల్ని మీకు చూపిస్తున్నానండి. దీనికోసం ముందుగా కలోంజీ సీడ్స్, మెంతులు తీసుకోవాలండి. కలోంజీ సీడ్స్ అంటే ఆయుర్వేద షాప్లో ఇస్తారు అవి. మెంతులు ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో టీ త్రీ టేబుల్ స్పూన్స్ మెంతులు వేసుకోవాలి. వేసుకొని ఇది ఫైన్గా పౌడర్ చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత అదే జార్లో త్రీ త్రీ టేబుల్ స్పూన్స్ కలోంజీ సీడ్స్ కూడా వేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇలా ఉంచుకున్న తర్వాత మేము ఇది గానుగ నూనె అండి, కొబ్బరి నూనె తీసుకొచ్చాము. ఇంట్లోనే కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, అవి డ్రై చేసి పెట్టాము. ఆయిల్ని ఒక గిన్నెలో తీసుకొని ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ తీసుకున్నానండి. హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్కి త్రీ టేబుల్ స్పూన్స్ సరిపోతున్నాయి రెండు. ఇలా ఒక గిన్నెలో కలోంజీ పౌడరు, మెంతి పౌడర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్లో ఈ పౌడర్ అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ మంచిగా కలుపుకోవాలండి. ఇది కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదు. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకొని డబల్ బాయిలింగ్ మెథడ్లో వేడి చేయాలండి. కొంచెం వాటర్ వేడయ్యాక ఈ నూనెని దాంట్లో పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఇలా మనకి ఆయిల్ మంచిగా ఒక టెన్ మినిట్స్ వరకు దాంట్లో ఉడకనివ్వాలండి. అలా అయితే మంచిగా ఆయిల్ మంచిగా కాగుతుంది. కాగిన తర్వాత దీన్ని బయటికి తీసి చల్లార పెట్టుకోవాలండి. మొత్తం పూర్తిగా చల్లారాలి. చల్లారిన తర్వాత ఇలా గాజు గ్లాస్లో వేసుకోవాలి. గాజు గ్లాస్లోనే వేసుకోవాలండి, ప్లాస్టిక్ దాంట్లో వేయొద్దు. ఇలా వేడి చేసిన ఇదంతా మొత్తం ఆ పౌడర్తో సహా ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా ఉంటుందండి. దీన్ని ఏం చేయాలంటే ఒక వన్ వీక్ వరకు ఎండలోనే పెట్టి ఉంచుకోవాలండి. ఇలా ఎండలో పెట్టడం వల్ల ఆ మెంతులు, కలోంజీ సీడ్స్లో ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ ఆయిల్లోకి వస్తాయి. కంపల్సరీ ఎండలోనే పెట్టాలండి. ఇలా కొంచెం ఆయిల్ని ఒక గిన్నెలోకి తీసుకొని గోరువెచ్చగా చేసుకొని మొత్తం మంచిగా జుట్టుకంతా పట్టించుకోవాలండి. మీరు స్నానం తల స్నానం చేసే ముందు వన్ అవర్ ముందు పెట్టుకున్నా పర్లేదు, లేకపోతే నైట్ పెట్టుకొని పొద్దున్నే తల స్నానం చేసినా పర్లేదండి. ఇలా మంచిగా పెట్టుకోవాలండి. ఇలా మాకు మేము ఒక వన్ మంత్ నుంచి ట్రై చేస్తున్నాము, జుట్టు అస్సలు ఊడడం లేదండి. చాలా బాగుంది రిజల్ట్. ఇలా చేయడం వల్ల జుట్టు చాలా సిల్కీగా, సాఫ్ట్గా అవుతుందండి. హెయిర్ గ్రోత్ కూడా ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel.